అతను ఓ మత్స్యకారుడు. రోజు చేపలు పట్టి వాటిని అమ్మితే వచ్చే డబ్బుతో పూట గడుపుకోవడం అతనికి రోజు సాగే దినచర్య. అయితే ఓ రోజు ఇంట్లో తాను నిర్లక్ష్యం చేసిన ఓ రాయే ఇప్పుడు అతని పాలిట దేవుడయింది. ఒకటి కాదు, రెండు కాదు, ఏకంగా 650 కోట్ల విలువ గల ఆ రాయి గురించిన సత్యం ఇప్పుడే తెలిసింది. గతంలో ఓసారి అతని వద్ద ఉన్న ఓ విలువైన వస్తువు ఏమిటో తెలియక దాచిపెట్టి మర్చిపోయాడు. అసలు ఆ రాయి అతని వద్దకు ఎలా వచ్చిందంటే, ఫిలిప్సియన్కి చెందిన మత్స్యకారుడు 2006లో పాలవన్ ద్వీపంలో చేపల వేటకు వెళ్లిన సందర్భంలో పడవకు లంగరు వేస్తుండగా ఒక పెద్ద రాయి అడ్డుపడింది. అయితే అది తెల్లగా వింత ఆకృతిలో ఆకర్షించే విధంగా ఉండటంతో దానిని ఇంటికి తీసుకుని వెళ్ళాడు. ఇంటికి వెళ్ళిన తర్వాత తాను పడుకునే మంచం కింద పెట్టుకుని మర్చిపోయాడు. అయితే ఈ క్రమంలో ఒకరోజు ఇంట్లో అగ్ని ప్రమాదం సంభవించి ఇంట్లో సామాన్లన్నీ బయటపడేస్తున్న సమయంలో ఈ రాయి బయటపడింది. అయితే అప్పటికి దీని సంగతి మర్చిపోయిన సదరు మత్స్యకారుడి దృష్టి దీనిపై పడింది. ఆ రాయిని తీసుకువెళ్లి స్థానిక టూరిజం అధికారులకు చూపించాడు. దానికి ఫోటో తీసి దాన్ని సామాజిక మాధ్యమాల్లో అధికారులు పోస్ట్ చేశారు. అది రాయి కాదని ముత్యం కావచ్చని ఈ సందర్భంగా వారికి తెలిసింది. ఆ తర్వాత దాన్ని పరీక్షించి చూడగా అత్యంత అరుదుగా లభించే ముత్యమని స్పష్టమైంది. సుమారు 34 కిలోల బరువున్న ఈ ముత్యం 2.2 అడుగులు పొడవు కూడా ఉంది. దీని విలువ సుమారు $100 మిలియన్లు, అంటే 670 కోట్లు ఉండవచ్చని నిపుణుల అంచనా. ఈ అరుదైన ముత్యం గురించి పూర్తి వివరాలు తెలుసుకునేందుకు జమాలజిస్టుల వద్దకు దీనిని తీసుకువెళ్తున్నారు.
ఈ వీడియోపై మీ విలువైన కామెంట్స్ ని మాతో షేర్ చేసుకోండి. అండ్ ఇంకో విషయం, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.